చూడండి ఫ్రెండ్స్, నేను పొద్దుగాల ఉస్మానియా యూనివర్సిటీలో వాకింగ్కి వచ్చిన చెట్ల అటు సైడ్ చూడండి, చెట్లల్లా ఒక వ్యక్తి పండుకున్నాడు. ఏంది ఇలా పండుకున్నాడు, అసలు ఎవరైనా అని చెప్పి కనుక్కోవడానికి లోపలికి వెళ్ళాను. అసలు అతను ఏమైందో అని చెప్పి నాకు చాలా ఫస్ట్ భయం వేసింది. అయినా సరే అని చెప్పి కంగారు అతని దగ్గరికి వెళ్ళాను.
హలో అన్నా, హలో ఉన్నా, ఏమైంది? ఏమైనావు?
ఇంటికి లాకుందాం.
ఏడవనుకున్నావు సార్, చూసినావా?
ఊళ్ళో యూనివర్సిటీ ఉష్కా ఉష్కా ఉష్కా.
ఏందే గీడవనుకున్నాను మళ్ళీ ఈ చెట్లల్లా.
ఇంటికి తాళం పోయింది, ఇంటికి లాకుండే.
మరి తాను చేయకపోతే బస్ స్టాండ్లో ఎన్నో అనుకో, ఈ చెట్లలో అనుకుంటే ఏమైంది అనుకుంటారా?
ఏం లేదు, పోతాను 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 వస్తా వాళ్ళు.
ఓ అక్కడ బస్ స్టాండ్లో కూర్చో, ఎవరన్నా చూసి ఏమనుకుంటారా రే నేను ఏమైందని చెప్పి వచ్చిన.
కొంచెం
అక్కడ బస్ స్టాండ్లోనే కూర్చో అన్న, అక్కడ అనుకో గిన్నె ఈ చెట్లలో అనుకుంటే ఎట్లా అన్న? అసలు నేను నేను ఏమైందని చెప్పి నీకు వచ్చినా నేను.
అవునవును అవునండి, లేదు ఐదు
ఓ అట్లున్నారు. ఇగో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆనే అనుకున్నాడు చెప్పినా కూడా ఇట్లున్నారు. అసలు చూసే వాళ్ళు ఏమనుకుంటారు చూడండి ఈ చెట్లల్లో. నేనైతే ఏమో అనుకున్నా మొత్తం మీద, సారీ అట్లా అనుకోవద్దు కానీ అట్నే అనుకున్నా ఫస్ట్ ఆయన చూసి, అందుకే వైపు ఉన్నాడా లేదా కన్ఫామ్ చేసుకుందాం అని చెప్పి పోయినా. ప్రాబ్లం ఉంటే పోలీసులకు ఫోన్ చేద్దాం అనుకున్నా, అందుకే లేపితే మంచిగా మాట్లాడి తాళం చేయబోయిందట. అందుకని చూడు మళ్ళీ లేపి వచ్చినా కూడా మళ్ళీ అక్కడే అట్నే అనుకున్నాడు. అట్లున్నారు ఈ సమాజంలో, ఏమంటాం అని.